అత్యంత ముఖ్యమైనది అదే. మన ఆంధ్రాలో అతిపెద్ద లోపం అదే.
హ్మ్.
మోడీని చూసి వీళ్ళు నేర్చుకోవాల్సింది అదే.
హ్మ్.
మోడీ ఎప్పుడన్నా అతి ప్రచారం చేసి ఇస్తున్నాడా ఏదన్నా?
హ్మ్. హ్మ్. లేదు.
ఇప్పుడు నేను 15 లక్షల దాకా మీకు ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్జామ్షన్ ఇస్తానని ఎన్నికల్లో ఏమైనా హామీ ఇచ్చాడు అతను?
లేదు. లేదు. లేదు.
ఏం లేదు.
హ్మ్. అవును.
ముందు ఏదో అంతకుముందు 5 లక్షలు ఉంది కాబట్టి 7 చేస్తాడులే, 8 చేస్తాడులే అని మీడియాలంతా మాట్లాడారు.
హ్మ్. జీఎస్టీ గురించి కూడా ముందేం చెప్పలేదుగా. హ్మ్.
అదే అనేది 7 ఇస్తాడులే, 8 ఇస్తాడులే అని ప్రచారం జరిగింది.
హ్మ్.
ఏకదం 12 ఇచ్చేటప్పటికి ఎంత సంతోషపడ్డారు జనం.
హ్మ్. అదే గదా! హ్మ్.
జిఎస్టీదే అంతే.
హ్మ్.
ఇంకేం తగ్గిస్తాడు, ఇంకా వేస్తాడు, ఇంకా వేస్తాడు అన్న దశలో సింపుల్గా తగ్గించి పడేశాడు.
హ్మ్.
ఒక ఇదే తీసి పడేశాడు.
అవును. హ్మ్. స్లాబ్ అదే స్లాబ్‌లే తీసేసారు.
ఎంత సంతోషం ఉంది పబ్లిక్కి.
హ్మ్. హ్మ్.
అట్లాగే ఇక్కడ కూడా ఎట్లా ఉండాలి, మనం అనుకుంటున్నామా, మనం చేస్తున్నాం కష్టం అంటే విడిపోయిన రాష్ట్రం.
హ్మ్.
ఫ్రమ్ the beginning నేను ఆంధ్ర గురించి మొదటి నుంచి నేను మాట్లాడేది అదే. అతి వద్దు, ఇక్కడ ఏదో హైదరాబాద్ చేస్తాను అనొద్దు నువ్వు.
హ్మ్. హ్మ్. హ్మ్.
హైదరాబాద్ హైదరాబాదే, చెన్నై చెన్నైయే, బెంగళూరు బెంగళూరే.
హ్మ్.
మేము ఎదగాల, ఎదగాలంటే నీ దగ్గరే ఉంది,
హ్మ్. హ్మ్.
నా దగ్గర మన దగ్గరే ఉంది. వ్యవసాయ ఉత్పత్తులు ఉన్నాయి, నెంబర్ 1. మంచి పంటలు పండే భూములు ఉన్నాయి.
హ్మ్.
ఈ భూముల్లో నుంచి పండే పంటతో పరిశ్రమలు పెట్టచ్చు.